బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
జర్మనీ దేశంలో ఒక యుద్ధం జరుగుతూ ఉన్నదంట. యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యుద్ధంలో యూదులకు మహాశ్రమలు కలుగుతూ ఉన్నాయంట. ఆ శ్రమలలో ఎవరు దొరికితే వారిని సైనికులు చంపేస్తూ ఉన్నారంట. జాగ్రత్తగా వినండి. చంపేస్తూ ఉంటే కొంతమంది గుహల్లో దాక్కున్నారంట, కొంతమంది బాత్రూంలో దాక్కున్నారంట, కొంతమంది బండ సందుల్లో దాక్కున్నారంట, కొంతమంది అరణ్య ప్రాంతాల్లోనికి వెళ్ళి ఎవరికి కనబడకుండా ఉంటూ ఉన్నారంట. ఒకానొక సందర్భాన వీరిద్దరూ సైనికులు వస్తారేమో, చంపుతారేమో, ఏం చేస్తారోనని భయపడి వీరు ఒక బాత్రూంలో తలుపేసుకొని ఉన్నారంట. ఇద్దరు అక్క చెల్లెలు బాత్రూంలో తలుపేసుకొని ఉంటే సైనికులందరూ కూడా శబ్దం చేసుకుంటూ వస్తున్నారంట. ఇంటింటి దగ్గర ఇట్లా తలుపు కొడుతూ ఉన్నారంట, సౌండ్ చేస్తూ ఉన్నారంట. ఎవరైనా ఉంటే బయటకు వస్తారు, పిల్లలున్నా కూడా బయటకు వస్తారని శబ్దం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారంట. ఆ శబ్దం చేస్తూ ఉంటే ఎవరో సైనికులు వచ్చినట్టున్నారని వీరు నిశ్శబ్దంగా మూలకుండా శబ్దం కాకుండా మౌనంగా ఇద్దరు లోపలే ఉన్నారంట. వీనికి అనిపించిందంట, చెప్పలేము, యూదులు మహాజ్ఞానులు, బాత్రూంలలో కూడా ఎవరైనా ఉండొచ్చు అని ఆ సైనికుడు వచ్చి బాత్రూమ్ డోర్ తెరిచాడంట. తెరిస్తే తలుపు రావట్లేదంట. ఎందుకు రావట్లేదు చెప్పండి? ఎందుకు రావట్లేదు? వాళ్ళు లోపల తలుపు వేసుకున్నారు వారు. ఓహో, నా ఐడియా కరెక్టే, ఎవరో ఉన్నారు లోపల అనుకొని తలుపును బాగా కాళ్ళతో తంతు ఉన్నాయంట. ఇంకా లాభం లేదు, ఒకవేళ మేము తెరవకపోయినా వాడు తలుపు పగలగొట్టుకొనైనా వస్తాడని చెప్పి, ఏమైనా కానీ దేవుడు ఉన్నాడని చెప్పి వారు డోర్ తెరిచారంట. ఇద్దరు అక్క చెల్లెలు. వాడు ఇద్దరిని పట్టుకుని వెళ్ళి ఒక గదిలో బంధించి, ఏం చేయాలన్నా చేయగలను, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ దేవునికి చెప్పుకుంటారా, మీ రాజుకు చెప్పుకుంటారా, మీ పాస్టర్కి చెప్పుకుంటారా, మీ పెద్దలకు చెప్పుకుంటారా, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ప్రాణం పోయేంత వరకు మీరు నా చేతిలోనే ఉంటారు, నా సైనికులకు కూడా మిమ్మల్ని ఎవరిని కనబడనీయను అని ఒక రూములో బంధించి వారిద్దరిని మార్చి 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 కొట్టడము, తిట్టడము, సిగరెట్లతో కాల్చడం, వారితో పాపం చేయడము, బెదిరించడము, ఏ విపరీతంగా వాడు వేధిస్తూ ఉన్నాడంట.
అక్కను ఒకసారి వేధిస్తా అంట, చెల్లిని ఒకసారి, ఇద్దరిని ఎదురెదురుగా పెట్టి వారిని వేధిస్తూ ఉన్నాడంట. ఇలాగ వేధిస్తూ ఉంటే ఏం చేయలేక అక్క కుమిలి కుమిలి ఏడుస్తూ ఉందంట. చెల్లి ముందే బలహీనంగా ఉందంట. ఆ చెల్లి పూర్తి మంచం పట్టిపోయిందంట. వాడి వేదనలు తట్టుకోలేక రక్షించేవారు ఎవరు లేరు, సహాయం చేసేవారు ఎవరు లేరు, విడిపించేవారు ఎవరు లేరని భయపడిపోయి పూర్తిగా కుమార్తె డల్ అయిపోయిందంట. చివరికి ఆమె చనిపోయిందంట. వాడి వేదనలు తట్టుకోలేక విపరీతంగా ఆమెను బాధపెట్టి ఆమెతో పాపం చేసి ఆ సిగరెట్లతో కాల్చడము, భోజనం పెట్టకపోవడం, మంచినీళ్ళు ఇవ్వకపోవడం, భయపెట్టడం, ఇవన్నీ చేసి చేసి ఆ చెల్లి చనిపోయిందంట. చనిపోయిన తర్వాత వాడు ఏమనుకున్నాడో ఏమో, కొంతకాలం మాత్రమే అక్కతో ఉండి ఇంకా సైనికుడు వెళ్ళిపోయాడంట. ఈమెను కూడా వదిలేసాడంట, అక్కను వదిలేసాడంట. చెల్లి చనిపోయిన తర్వాత అక్కను వదిలేసాడంట. ఈ అక్క చాలా దుఃఖపడి, దేవా, నా చెల్లిని నీ రాజ్యంలో చేర్చుకున్నావని నమ్ముతున్నానయ్యా, నీ కరుణా కటాక్షం చూపి నన్ను బ్రతికించవయ్యా అని తన మనసులో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ప్రతిరోజు దేవుని మందిరానికి వెళ్తూ ఉందంట. మనలాగా దేవుని మందిరానికి వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, క్షమించే దేవుడు, క్షమాగుణము నీ దగ్గర చాలా ఉందయ్యా, అందులో ఒక 10% నాకు అనుగ్రహించు తండ్రి అని ప్రతిరోజు దేవుని మందిరానికి వెళ్ళి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉందంట. ప్రార్థన చేస్తూ ఆ బాధను మర్చిపోవడానికి పదే పదే చెల్లి రావడం గుర్తుకు రావడం, ఆ సైనికుడు గుర్తుకు రావడం, వాడు పెట్టిన బాధలన్నీ గుర్తుకు రావడం, ఇవన్నీ నాకు జ్ఞాపకం రానియద్దయ్యా, అవి జ్ఞాపకం వస్తే నీ సన్నిధిలో నేను ప్రార్థన చేయలేకపోతున్నానని ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఇలాగ జరుగుతూ ఉన్నది. కొంతకాలమైన తర్వాత ఆమె దేవుని మందిరంలో దేవుణ్ణి ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ ఉన్నదంట. దేవుణ్ణి స్తుతించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుందంట. ప్రభువా, ఎన్నోసార్లు నీ క్షమాగుణాన్ని నేను కోల్పోయానయ్యా, ఎంతోమందిని నేను క్షమించలేదు, నా ఇంటి వారిని కూడా క్షమించలేదు, నా ఫ్రెండ్స్ను కూడా నేను క్షమించలేదు, నా వారిని కూడా నేను క్షమించలేదు తండ్రి. నిజంగా నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా, నీ ప్రేమ, నీ శక్తి, నీ క్షమాగుణము నాకు కూడా అనుగ్రహించయ్యా అని ఆమె రోజు మనసులో ప్రార్థన చేసుకుంటూ దేవుని వైపు చూస్తూ రెండు చేతులు పైకెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉందంట. ఆమె ఇలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని మందిరంలో కళ్ళు తెరిచి చప్పట్లు కొట్టుకుంటూ అందరూ పాటలు పాడుతుంటే ఈమె కూడా పాటలు పాడుతూ ఉందంట.
సడన్గా పాటలు అయిపోయిన తర్వాత దైవజనుడు సత్యసువార్త ప్రకటించడానికి స్టేజ్ మీదకి వస్తూ ఉన్నాడంట. అప్పుడు అక్కడ నుండి ఒక వ్యక్తి దేవుని మందిరంలోనికి వస్తూ ఉన్నాడంట. వస్తూ ఉంటే ఆమె కూర్చున్నటువంటి ఆ ప్లేస్కు దగ్గరలోనే పురుషుల లైన్ ఉందంట. ఇటంతా స్త్రీలు ఉన్నారు, పురుషుల లైన్కు పక్కనే ఈమె కూర్చుందంట. ఆ పురుషుల లైన్లోనికి ఒక వ్యక్తి వచ్చాడంట. ఆమె ఆశ్చర్యపోతూ ఆయన వైపు చూస్తూ ఉందంట. ఆయన దగ్గరకు వచ్చేసరికి ఆయన్ని గుర్తుపట్టి హలో బ్రదర్ అని నవ్వుకుంటూ పలకరించిందంట. ఆయన ఆశ్చర్యపోయి ఆ వైపు చూశాడంట. I love you brother, how are you brother అంటా ఉందంట ఆమె. అంటే ఆయన వెంటనే మారు మాట మాట్లాడకుండా ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒక సినిమా వలె అన్నీ కనబడుతూ ఉన్నాయంట. ఆమె ఎంతో ప్రేమతో, తమ్ముడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను తమ్ముడు, ఎలా ఉన్నావు నువ్వు అని ఆమె పలకరించేసరికి, మరి నేను ఇంత దుష్టుని దుర్మార్గునైన నన్ను ఈమె పలకరిస్తా ఉందా? నా మూలంగా కదా వాళ్ళ చెల్లి చనిపోయింది, నేనే కదా వీరికి నరకం చూపించింది, ఎంత దుష్టునైన నన్ను I love you brother, how are you brother అని నవ్వుకుంటూ పలకరిస్తా ఉందే అని మారు మాట మాట్లాడకుండా, సారీ చెప్పకుండా, తప్పైపోయిందనకుండా అక్కడే ఆమె పాదాల దగ్గర కుప్పకూలిపోయాడంట. గుడ్ ఫ్రైడే కానీ, ఈస్టర్ కానీ, క్రిస్మస్ కానీ, జనవరి 1 కానీ బుద్ధి ఉందా లేదా? క్రిస్మస్ రోజైనా చర్చిలో కాలు పెట్టవా? జనవరి 1 రోజైనా చర్చిలో కాలు పెట్టవా? ఈస్టర్ రోజైనా కాలు పెట్టవా? గుడ్ ఫ్రైడే రోజైనా కాలు పెట్టవా అని వారి ఇంటి వారు ఆయన అంటూ ఉన్నారంట. అంటూ ఉంటే వారి మాటలు భరించలేక, ఇదొక్కరోజే కదా ఏమవుతుంది పోయేద్దాం అనుకొని ఆ సైనికుడు దేవుని మందిరంలోకి వచ్చాడంట. ప్రియులారా, ఈమె పలకరించినటువంటి పలకరింపు, ఆమె ఎక్కువ మాట్లాడలేదు, డబ్బులు ఇవ్వలేదు, బట్టలు ఇవ్వలేదు, భోజనం పెట్టలేదు, మంచి మాట పలికింది. I love you brother, how are you brother అన్నదంతే. నేను నిన్ను ప్రేమిస్తున్నాను తమ్ముడా, ఎలా ఉన్నావు నువ్వు అనిందంతే. ఆ మాటకు ఆమె పాదముల దగ్గరే కుప్పకూలి పాపాలన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపంతో నిండిపోయి, దేవా ఇక నా వల్ల కాదు, ఈ శబ్దాలు నేను వినలేను, ఆమె నన్ను ప్రేమిస్తున్నానంటే నేను వినలేని ఈ సౌండ్, ఎలా ఉన్నావంటే నేను ఈ సౌండ్ వినలేనయ్యా, నా వల్ల కాదు, ఇంత దుర్మార్గుడనైనా నేను. వారు ఎంత భరించారో, ఎంత సర్దుకున్నారో, ఎంత భయపడిపోయారో, ప్రాణము పోయేంత వరకు వాళ్ళ చెల్లిని నేను ఇబ్బంది పెట్టానయ్యా, అంత దుర్మార్గుడనైనా నన్ను ప్రేమిస్తున్నానని ఎలా ఉన్నావు తమ్ముడా అని ఆమె అంటా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, దయతో నా పాపాలన్నీ క్షమించని అక్కడే ఆమె ఆ మాట పలికిన తక్షణమే అక్కడే కుప్పకూలి కన్నీళ్లు కారుస్తూ పాపాలు ఒప్పుకొని ప్రభు బిడ్డగా మార్చబడ్డాంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేస్తూ ఉంటాం. ఎంతో దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటాం, దయ లేకుండా ప్రవర్తిస్తాం, కనికరం లేకుండా ప్రవర్తిస్తాం. అయ్యో పాపం అనుకోరు. నీకు ఒక న్యాయము, నీ ఎదుట ఉన్న వారికి ఇంకొక న్యాయం అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఆ కుమారునికి ఒకే మాటతో పశ్చాత్తాపం కలిగితే దేవుడు ఎన్ని మాటలు నీతో మాట్లాడుతున్నాడు, ఎన్ని విషయాలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎన్నిసార్లు దేవుడు నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. అయినా బండబారిన హృదయం వలె, ఫరో హృదయం వలె కఠినము చేసుకొని దేవుని దగ్గర తప్పులు ఒప్పుకోకుండా ఇంకా తప్పులకు తప్పు, తప్పులకు తప్పు మూటలు మోసుకున్నట్టుగా మీ పాపాలు ఒకవేళ పెంచుకుంటూ ఉన్నారేమో. ఈ కుమారుడు పశ్చాత్తాపంతో నిండినట్టుగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, శిలువ మీద మహాయాతన అనుభవించినటువంటి దేవుడు తండ్రి వీరేమి చేయించున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. దేవుణ్ణైన నన్ను, నీతిమంతుడినైన నన్ను, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమైన నన్ను వీరు కొడుతూ ఉన్నారయ్యా. ఎవరిని కొడుతున్నారో వీరికి తెలియట్లేదు, ఎవరిని చంపుతున్నారో తెలియట్లేదు, ఎవరి మీద ఉమ్మేస్తున్నారో వారికి తెలియట్లేదయ్యా, దయతో క్షమించు అని తండ్రిని వేడుకున్నట్టుగా ప్రభు సన్నిధిలో చేరినటువంటి మన జీవితాల్లో కూడా ఈ సహనము, ఈ ఓర్పు, ఈ త్యాగము, ఈ క్షమించే గుణము మనలోనికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ ఈ క్షమా గుణము నీకు రాకపోతే, నీ సుఖమే నువ్వు కోరుకుంటే, నీ సంతోషమే నువ్వు కోరుకుంటే, నీ కడుపునే నువ్వు నమ్ముకుంటే, నీ వెండి బంగారాలే నువ్వు నమ్ముకుంటే, నీ ఇల్లు పొలాలు స్థలాలే నువ్వు నమ్ముకుంటే, నీ బలాన్ని నువ్వు నమ్ముకుంటే, అదే నిన్ను మోసం చేయబోతా ఉన్నది. దేవుని కృపను పొందకుండా చేస్తా ఉన్నది. ఈ సైనికుడు ఇంత దుర్మార్గుడైనా కూడా పశ్చాత్తాపం కలిగిందే. అంతకంటే దుర్మార్గులమా మనం చెప్పండి? అంతకంటే ఘోరముగా దేవునికి వ్యతిరేకమైన క్రియలు పనులు చేశామా మనం? చేయలేదు కదా. అయితే మన హృదయాన్ని కఠినపరుచుకొనుట ఫరో హృదయం కఠినపరుచుకున్నట్టే. సైనికుడు హృదయాన్ని కఠినపరుచుకొని ఒక నిండు ప్రాణాన్ని తీసివేశాడు ప్రియులారా. అయితే దేవుని ప్రేమను గుర్తెరిగినటువంటి మనం పశ్చాత్తాపంతో క్షమాగుణము కలిగి ఇహలోకంలో జీవించాలని దేవుడు శిలువ మీద తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని పలికినటువంటి మాట హాయిగా ఆనందంగా కడుపు నిండా అన్నం తిని హాయిగా నిద్రపోతూ, తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలియదయ్యా, అయితే వీరిని క్షమించేసి ఈ గుంపును కూడా క్షమించు, ఈ గుంపును క్షమించని సులభంగా దేవుడు పలకలేదు ప్రియులారా. మహాయాతనను అనుభవిస్తూ దేవుడి మాట పలికాడు. దేవా, ఈ క్షమాగుణం నాకు కూడా దయచేయి తండ్రి. ఇక మీదట నేను కఠినుడుగా ఉండకుండా, కఠినాత్మురాలుగా ఉండకుండా తండ్రి పనికొచ్చే పాత్రగా, నీకు ఉపయోగపడే పాత్రగా, అనేకుల ఆత్మల రక్షణార్థమై నేను పనికొచ్చేటట్టుగా కృప చూపించయ్యని హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం వేడుకుంటే నిశ్చయముగా అలాంటి క్షమాగుణం, ప్రేమ కలిగిన తత్వం, దయగలిగిన తత్వం, ప్రేమించే మనసు, ఇతరులను అర్థం చేసుకునే మనసు సర్వాధికారి సమృద్ధిగా మనకు అనుగ్రహించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.